హలో అండి, అందరికీ నమస్తే. yaadanapudisulochanarani గారి సౌగంధి అనే నవలలోని ఐదవ భాగానికి స్వాగతం. ముందు భాగాలు కనుక ఎవరైనా వినకపోతే కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను. అవి విన్న తర్వాత ఇది వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? కాలపురుషుడు కాలచక్ర భ్రమణాన్ని అత్యంత వేగంగా తిప్పేస్తున్నట్టు రోజులు రయ్యన తిరిగిపోతున్నాయి. పరీక్షలు మళ్ళీ వచ్చేశాయి. ఈసారి సెలవుల్లో నేను సిరిపురం వెళ్ళలేదు. జ్వాలతో కాశ్మీర్ వెళ్ళాను. అక్కడ జ్వాలకి తండ్రి తరపున బంధువులున్నారు. జ్వాల ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటి వారిలో తను ఒకరు అనేటట్టు కలిసిపోతుంది. బంధుత్వాలు, స్నేహాలు గుర్తుండవు. జ్వాల మాలో ఒక మనిషి అనేటట్టు చేస్తుంది. ఆ ఇంట్లో అడుగు పెట్టగానే వంట ఇంటి పెత్తనం ఎవరి చేతుల్లో ఉందో గ్రహించేసి వారిని తన వాక్చాతుర్యంతో ప్రసన్నం చేసుకుంటుంది. అంతవరకే ఆమె కష్టపడేది. తర్వాత ఇక ఆమెకి ఆ ఇంట్లో రాణివాసమే. చిత్రం ఏమిటంటే అంతవరకు ముక్కు ముఖం ఎరగని నన్ను కూడా వారు వారింట్లో ఒక సభ్యురాలిలా చేర్చేసుకున్నారు. రెండు వారాలు అక్కడే ఉండిపోయాక ఆ పర్వత సానువుల్లో ఒకసారి మేమిద్దరం షికారుకు వెళ్ళినప్పుడు జ్వాల అంది, సౌ, మనం స్వతంత్రంగా బ్రతకాలి అంటే ముందు ఆర్థికంగా మన కాళ్ల మీద మనం నిలబడాలి అని. చదువు పూర్తయితే గాని మనకేది ఉద్యోగం రాదుగా అంది తాను. చదువు కోసం కూర్చుంటే అయినట్టే. అయినా అసలు ఉద్యోగంలో చేరితే మనం అనుకున్న పనులేమీ సాధించలేము. ఏదైనా స్వతంత్ర ప్రవృత్తి ఏర్పరచుకోవాలి. మన ఇష్టమైతే అది సాగిస్తాము, లేకపోతే మానేస్తాము. అంత స్వేచ్ఛ ఉండాలి. జీవితంలో మనిషికి అంత స్వేచ్ఛ దొరుకుతుందంటావా జ్వాల అంది తను. ఎందుకు దొరకదు? చూడు, స్వతంత్ర ప్రవృత్తి కావాలి అనే ఆకాంక్ష కూడా మంచి బట్టలు వేసుకోవాలి, ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలి అనేటటువంటి ధ్యేయమే. మనిషిని బట్టి ఆలోచనలు పుంకానుపుంఖంగా ఉంటే ఏం లాభం లేదు సౌ. కానీ ధ్యేయం అనేది దిక్సూచి లాంటిది. మనం ఎటువైపు ప్రయాణించాలో మనకి క్షుణ్ణంగా తెలుస్తుంది. ఈ దిక్సూచి లేకపోతే ఈ జీవిత అనంత సముద్రంలో ఎటుపోతున్నామో కూడా అర్థం కాదు అని అంటూ ఉండగానే జ్వాల ముఖం ఆవేశంగా క్రమంగా ముఖం ఎరుపుకు వచ్చి కందిపోసాగింది. సౌ పిడికిలి బిగిస్తూ చెప్పింది, అసలు ఈ జీవితం ఎంత చిన్నది, గుప్పెడు రోజులు అంతే. మనిషి ఈ ప్రపంచంలో కాలం ఇచ్చే రేషన్. మనిషి దాన్ని బుద్ధిగా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. లేకపోతే మనం సంపాదించలేము. ఊరికే ఆలోచిస్తూ ఉండటంతోనే టైం కాస్త అయిపోతుంది. జ్వాల కళ్ళు శూన్యంలోకి చూడసాగాయి. సౌ, ఎందుకో నాకు తెలియదు, ఎల్లవేళలా నన్ను ఏదో భూతం తరుముకు వస్తున్నట్టే ఈ టైం సెన్స్ పీడిస్తూ ఉంటుంది.
చూడు, అప్పుడే నాకు ఇరవై రెండు సంవత్సరాలు నిండాయి. ఇంకొక పాతికేళ్ళు నా జీవితంలో నేనేమైనా చేయగలను. ఆ తర్వాత తల తిప్పుతూ ఏం చేయలేను. కాబట్టి ఈ రాబోయే ఈ పాతికేళ్లే నా అసలైన జీవితం. నేను దీన్ని మనస్ఫూర్తిగా నా తృప్తి మేర బ్రతకదలుచుకున్నాను, బ్రతికి తీర్తాను అంది. నేను గమనిస్తూనే ఉన్నాను. జ్వాలలో ఎప్పుడూ ఏదో ఆవేశం. మనిషి ప్రచండ సూర్యుడు నిప్పులు జరుగుతున్నట్టు తీక్షణంగా ఉంటుంది. ఇంతలో సన్నగా వాన ప్రారంభమైంది. ఇద్దరం పరిగెత్తుకుని వెళ్ళి ఒక పాడుబడిన ఇంట్లో తలదాచుకున్నాము. బాగా చినుకులొచ్చేశాయి. జ్వాల చేతులు కట్టుకొని నిలబడి వాసన వానని చూస్తుంది. నేను చేయి చాచి వాన నీళ్ళు అందుకున్నాను. నాకు వెంటనే సిరిపురం గుర్తుకు వచ్చింది. అత్తయ్య వత్సలు ఎలా ఉన్నారో ఏమిటో. నేను సెలవులకు రాలేదని అత్తయ్యకి చాలా బాధ వేస్తుంది. నాకు తెలుసు. బాధ కలిగితే ఏదో ఒక సాకుతో ఆవిడ తనని తానే చీ వెధవ బ్రతుకు, నేను అసలు ఎందుకు పుట్టానో, భగవంతుడు ఈ పాపిష్టి జన్మ నాకు పాడేసి తమాషా చూస్తున్నాడు, చస్తే పీడ పోతుంది అంటూ తిట్టుకుంటుంది. వత్సలైతే సరే సరి, నవీన పాషాణం అయిపోతాడు. నాకు ఆ క్షణంలో చేతులు చాస్తూ ఎగిరి వెళ్ళి సిరిపురంలో వాలిపోవాలనిపించింది. ఆ ఇల్లు గుర్తుకొస్తేనే ఎంత బాగుంది, చెప్పనే లేదు. నా గది, ఆ తెల్లటి పక్క, కిటికీలో నుంచి దూరంగా కాలువలో మెల్లగా వెళ్ళే పడవలు. వత్సల్కి నేను సరిగ్గా దాని గురించి చెప్పనలేదు. వత్సల్కి ఉత్తరం రాయాలి తప్పకుండా. ఆ రాత్రి వ్రాశాను. వత్సల్, నా మీద నీకు కోపంగా ఉంది. నేనేం చెయ్యను? నేనెంత మొత్తుకున్నా నువ్వు ఆ ఊరు వదిలి రావు. శ్రీనగర్ ఎంత బాగుంటుందో తెలుసా? ఈసారి నిన్ను అత్తయ్యని బలవంతంగా నేనే తీసుకువస్తాను. వత్సల్, ఏమిటో నాకు నేను చాలా దూరంగా ఉన్నానేమిటి అనే భావన వస్తుంది. నేను అప్పుడప్పుడు తిక్కగా మాట్లాడతాను కదూ, అది క్షణికమే. ఆ తర్వాత నీ మీద కానీ అత్తయ్య మీద కానీ నాకు ఎలాంటి కోపభావము ఉండదు. నాకెందుకో ఆ సిరిపురం వదిలేస్తే మనం ఎంతో ప్రపంచం చూడగలము అని అనిపిస్తుంది. నేనెంత చెప్పినా నీ తలకి ఆ మాట ఎక్కలేదు. నేనేం చేయను చెప్పు? ఈ ఊళ్ళు తిరగాలి, ఎంతో ప్రపంచం ఉంది, అది తెలుసుకోవాలి అని ఇంత ఆకాంక్ష పెరగటానికి కారణం కూడా నువ్వే. ఆనాడు అత్తయ్య కేకలు వేసినట్టు నువ్వు వేసి అప్లికేషన్ ఫారాలు పూర్తి చేయకుండా నన్ను ఆజ్ఞాపించి ఉంటే నేను నాలుగు రోజులు మొత్తుకున్నా అక్కడే ఉండిపోయేదాన్నేమో. వత్సల్, స్వతంత్ర ఆలోచనలు కలిగిన ఆడపిల్లలని ఎవరూ భరించలేరు. చివరికి ఆమెకు మిగిలేది భయంకరమైన ఒంటరితనమే అంటుంది జ్వాల. నేను అది ఒప్పుకోవటం లేదు. స్వతంత్ర ఆలోచనలు గల ఆడపిల్లలని గౌరవించే మగవాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నారు. దానికి మా వత్సల్ ఉదాహరణ. అతని ప్రోత్సాహం లేకపోతే నేను ఇంతవరకు రాగలిగేదాన్నా అని అంటూ ఉంటాను. నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని అంటుంది జ్వాల.
వత్సల్, మనం అదృష్టవంతులమని మనకు తెలిసినా మరొకరు తమకు లేనిది మనకి ఉన్న విలువైనది చూసి చెబుతూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదూ. ఒక విధంగా నువ్వు నన్ను సిటీ పంపించి నాకంటే నీకు నువ్వే ఎక్కువ మంచి చేసుకున్నావేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సిరిపురంలోనే ఉంటే నాకు ఇలా నీ విలువ, అత్తయ్య విలువ తెలిసేది కాదేమో. వత్సల్, జ్వాలని చూస్తూ ఉంటే నాకు అనిపిస్తూ ఉంటుంది, తల్లి తండ్రి ఉండి కూడా జ్వాల ఎవ్వరికీ చెందనట్టు అక్కడ ఇక్కడ ఎలా ఉంటుందో అని. తల్లి తండ్రి లేకపోయినా ఆ లోటు ఏమీ తెలియకుండా అత్తయ్య ఎలా పెంచేది కదూ. అత్తయ్యకి నేను ఎంత రుణపడి ఉన్నానో నీకు తెలుసా? ఒకసారి నేను అత్తయ్యతో ఈ మాట అంటే నవ్వుతూ నా గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ, బంగారు తల్లి, నువ్వు నాకేం చేయనవసరం లేదు, వత్సలున్నాడే, వాడి మనసు ఎరిగి సంతోషపెట్టు, వాడు నువ్వు ఆనందంగా ఉండటం కంటే నాకేం అవసరం లేదంది. వత్సల్, ఈ క్షణంలో రెక్కలు కట్టుకుని ఎగిరి వచ్చేయాలనిపిస్తుంది. వత్సల్, నీకు తెలుసా, I love you very much, I love you. ఇట్లు నీ సౌ. అత్తయ్యకి నమస్కారాలని చెప్పు. నేను రాస్తుంటే వెనక నుంచి వచ్చి జ్వాల గభాల్న ఉత్తరం తీసుకుంది. జ్వాల, ఇచ్చేయి అన్నాను. ఎవరికమ్మా ఇంత పెద్ద ఉత్తరం? ఇక్కడ నాతో ఉంటూ ఇంకెవరినో గుర్తు చేసుకుంటున్నావా, నమ్మక ద్రోహి. జ్వాల ఉత్తరం చదువుతూ ఉంటే నేను లాక్కోబోయినా తనే అందనీయలేదు. ఏమిటి, నేను చూడకూడదా అంది కినుకుగా దూరంగా నిలబడి. చూడకూడదు అని అన్నాను. ఎందుకని? అది నా పర్సనల్ లెటర్. జ్వాల ఈ మాట వినగానే భుజాలు ఎగరేసింది. మన మధ్య దాపరికాలు ఉండకూడదనే రూల్ ఒకటి పెట్టుకున్నాం అనుకుంటా. కావచ్చు, కానీ ఇది మనకు సంబంధించింది కాదే, నా వ్యక్తిగతం. ఐసి. జ్వాల జ్వాల ఉత్తరం అటు ఇటు తిప్పింది. జ్వాల, అది చదివావంటే నేను ఊరుకోను. ఆహా, ఏం చేస్తావు? అది చింపి ముక్కలు ముక్కలు చేసేస్తాను. క్షణంసేపు నా వైపు తదేకంగా చూసిన జ్వాల తర్వాత మెల్లగా నవ్వటం మొదలుపెట్టి తర్వాత విరగబడి నవ్వింది. నయం, నన్ను చంపేస్తాను అని అంటావనుకున్నాను, తీసుకో అంటూ ఇచ్చేసింది. నాకు ఆ ఉత్తరంలో వ్యక్తి మీద చాలా ఈర్ష్యగా ఉంది అంది. ఎందుకు? ఆ వ్యక్తి ప్రభావం నీ మీద చాలా ఉంది అందుకని. సరే, నేను అసలు ఇప్పుడు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను అంది. ఏమిటది? మనం హైదరాబాద్ వెళ్ళగానే రెడీమేడ్ బట్టల షాపు చిన్నది తెరుస్తున్నాను. చాచాజీతో మాట్లాడాను. ఇక్కడి నుంచి వాళ్ళ షాపు ద్వారా అక్కడికి మనకి క్యా కాశ్మీర్ శాలువాలు, స్వెటర్లు, చీరలు పంపిస్తానని అన్నాడు. ఆయన ఎప్పుడూ ప్రతి సంవత్సరం హైదరాబాద్కి ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్లో స్టాల్ పెడతారు.
ఆయన ఎప్పుడూ ప్రతి సంవత్సరం హైదరాబాద్లో ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్లో స్టాల్ పెడతారు. హైదరాబాద్లో బ్రాంచ్ తెరవాలని ఆయనకుందంట. మాకు ఏదైనా స్వయంగా మా కాళ్ల మీద మేము నిలబడేది ఆధారం కావాలంటే చాచాజీ ఇది సూచించారు. నేను వెంటనే ఇది ఓకే అన్నాను. బాగానే ఉంది అన్నాను. వత్సల్కి వ్రాసిన ఉత్తరం పోస్ట్ చేయటానికి వెళుతూ ఉంటే జ్వాల తను కూడా నాకు తోడు వచ్చింది. జ్వాల, నువ్వు చాలా ఊళ్ళు తిరిగావు, హైదరాబాద్లోనే సెటిల్ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు అని అడిగాను. I don't know అంది భుజాలు ఎగరేస్తూ. నాకు తెలుసు నీకు హైదరాబాద్ అంటే ఒక ప్రత్యేకమైన ఇష్టం ఉంది అవునా అన్నాను. జ్వాల తల ఎగరేసి నవ్వింది. నా చేయి పట్టుకొని నడుస్తూ అంది, అవును, నీ పట్ల ఉన్న ఇష్టంలాగా అంది. ఇద్దరం నడుస్తున్నాము. వాతావరణం ఎంతో ఆనందంగా ఉంది. కాశ్మీర్ ప్రజల అందచందాలు నాకు చాలా నచ్చాయి. ఎంతో బాగున్నారు కదూ అన్నాను. సిల్లి, నువ్వింకా మానసికంగా ఎదగలేదు. బాగుంటే శరీర ఛాయ, బంగారు రంగు, పెదవుల ఎరుపుతనం కాదు సౌ, మనసులో నాజూకుతనం, ఎదుటివారి పట్ల సున్నితమైన ప్రవర్తన. నా దృష్టిలో అందం అంటే ఇదే అంది. జ్వాల, నేను యథాలాపంగా అందచందాలు వ్యాఖ్యానించాను. నువ్వేమో దానికి అంతరార్థ మీమాంస చెప్తున్నావు. నీకేమైందో తెలియదు కానీ మామూలు అందచందాలు ఆనందాలు మాలాగా పొందలేము, ఏమిటో మరి అన్నాను. జ్వాల నా చెయ్యి పట్టుకొని నడుస్తున్నదల్లా మెల్లగా నా వేళ్ళు వదులయ్యాయి. మరుక్షణంలో చెయ్యి వదిలేయటమే కాదు, నాకు కాస్త దూరంగా వెళ్ళి నడవసాగింది. ముఖం సీరియస్గా మారింది. నేను చిరునవ్వుతో అన్నాను, ఎలాగో చెప్పనా అని. నా వంక చురుగ్గా, తీక్షణంగా, సీరియస్గా చూసింది. నేను అదే చిరునవ్వుతో అన్నాను, ఉదాహరణకి చూడు, ఆ పూల చెట్టు దగ్గరికి వెళ్ళామనుకో, మాలాంటి వాళ్ళు ఆ పూల అందాన్ని చూసి ఆనందపడుతూ ఉంటే నువ్వు ఆ పూల వెనుక ఏమైనా పురుగులు ఉన్నాయేమోనని చూస్తావు. అంటే విమర్శగా కంటే ఒక జాగ్రత్తగా భయంగా ఉంటుంది కదా. జ్వాల తల తిప్పి తీక్షణంగా చూసి దృష్టి అలాగే నిలపాలని ప్రయత్నించింది. కానీ ఆమె ఆగ్రహం క్రమేపీ ఏదో కరిగిపోయినట్టే మెల్లగా పెదవుల మీదకి నవ్వు పాకొచ్చింది. మరుక్షణంలో నవ్వేసింది. దగ్గరగా వచ్చి నా చేయి పట్టుకుంది. ఇద్దరం నడవసాగాము. ఆ శ్రీనగర్ వీధుల్లో అలా నడుస్తూ ఉంటే నాకు చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. పెద్దవాళ్ళెవరూ తోడు లేకుండా ఇలా పరాయి రాష్ట్రం ఒంటరిగా రావటం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను అత్తయ్య దగ్గర ఉంటే నిస్సహాయంగా అనిపించే మనస్తత్వం ఎటుపోయిందో ఇప్పుడు చాలా ధైర్యంగా నేను ఒక సంపూర్ణ వ్యక్తిగా నాకు నాకే అనిపించసాగింది. ఉత్తరం పోస్ట్ బాక్స్లో పడేశాను. నాకెందుకో ఆ ఉత్తరం ఆ క్షణంలో చాలా అపురూపంగా అనిపించింది. నా కోసం ఎదురు చూసే ఒక చిన్న ఇల్లు, అందులో ఆత్మీయులైన ఇద్దరు వ్యక్తులు నాకున్నారు కదా అనిపించింది. జ్వాలకి ఎవరూ లేరు. తల్లికి జ్వాలకి అస్సలు పడదు. తండ్రి కంటికే కనిపించడంట. నాకేమిటో ఆ క్షణంలో జ్వాలను చూస్తే జాలేసింది.
నేను సిరిపురం వచ్చాను. అత్తయ్య బావి దగ్గర కాలు జారి పడిందంట. మంచం మీద నుంచి లేవటం లేదు. నాకెందుకు టెలిగ్రామ్ ఇవ్వలేదు అంటూ వత్సల్ మీద అరిచాను. నువ్వు అక్కడున్నావో ఇంకెక్కడైనా వెళ్ళావో, ఇదేమంత పెద్ద అర్జెంట్ అని, ఎలాగూ నువ్వు వచ్చేస్తున్నావు కదా అని అనుకున్నాను. వత్సల్ సనిగాడు. అన్నీ నీ అంతటి నువ్వే అనుకో. నీకు లోలోపల నేను సెలవులకి ఇంటికి రాలేదని కోపం, అది ఈ రకంగా తీర్చుకున్నావు కదూ. లేదు లేదు, అలాంటిదేం కాదు. అతని ముఖంలో గాభరా కనిపించింది. వాడిని ఏమీ అనకే అమ్మా, వారం రోజుల నుంచి ఆ రామకృష్ణ మఠం పండ్లతోనే క్షణం తీరకపోయినా ఆ పండ్లు చూస్తూనే నాకు ఎంత చాకరీ చేశాడనుకున్నావు. నిన్నటినుంచే కాస్త నా అంతట నేను కదలగలుగుతున్నాను. మొన్నటి వరకు లేవతీయటం కూర్చోబెట్టటం అంతా వాడే. బిడ్డ కడుపు నిండా ఈ పదిహేను రోజుల నుండి భోజనమే లేదు అంది. నేను వచ్చానుగా, నువ్వేం దిగులు పడకు, వద్దు మొర్రో అనేంతవరకు నీ కొడుక్కి నోట్లో కుక్కుతానులే అన్నాను. అత్తయ్య వత్సల్ని కాస్త కూడా అననీయదు. వెంటనే ఊరుకోవే అమ్మా అంటూ మొదలు పెడుతుంది. ఆ రాత్రి వత్సల్ నేను బయట వరండాలో కుర్చీ వేసుకుని కూర్చొని బోలెడు కబుర్లు చెప్పుకున్నాము. అతను నా కాశ్మీర్ యాత్ర గురించి చాలా శ్రద్ధగా విన్నాడు. ఇప్పుడు చెప్పు, నేను వెళ్ళటం డబ్బు దండగా అంటావా అన్నాను. అనను అన్నాడు. నేను వచ్చానుగా, అత్తయ్యని నేను చూస్తానులే, ఇక నీకు రెస్ట్ అన్నాను. కాస్త ఆగి, అవును, వచ్చినప్పటి నుంచి అత్తయ్య నోటి వెంట వింటున్నాను, ఈ రామకృష్ణ మఠం సంగతి ఏమిటి? అవును, రామకృష్ణ మఠం వారు ఇక్కడ ఒక ప్రార్థనా మందిరం కడుతున్నారు. వేదధ్యయనం మీద ఒక రీసెర్చ్ సెంటర్ కూడా ప్రారంభిస్తున్నారు. రీసెర్చ్ మీద బాగా ఆసక్తి ఉన్న ఉన్నవారు ఇక్కడ ఉండేటట్టు సౌకర్యంగా వారి భోజనాలకు ఇబ్బంది లేకుండా హాస్టల్ నిర్మాణానికి కూడా ఫౌండేషన్ వేసేశారు. నేను గట్టిగా గాలి పీల్చి వదిలాను. వాళ్ళకి ఈ చోటు బాగుందా? అవును, ఏకాంతంగా అధ్యయనంలో మునిగిపోవాలని అనుకున్న వారికి ఈ పరిసరాలు చాలా బాగున్నాయని అనుకున్నారు. నన్ను వారి కమిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వేసుకున్నారు. ఓ, కంగ్రాచులేషన్స్. అత్తయ్యకి రాత్రికి మళ్ళీ మందు ఎప్పుడు ఇవ్వాలి అన్నాను. పన్నెండు గంటలకి. నేను వాచి చూసుకున్నాను, పదిన్నర అయింది. నేను ఇస్తానులే, నువ్వు నిద్రపో అన్నాను ఆవులిస్తూ. అలాగే అన్నట్టు తల ఊపాడు. ఏమిటి ఆ చదివేది అన్నాను. రామకృష్ణ ప్రభ మ్యాగజైన్ అన్నాడు. కళ్ళు మూతలు పడ్డాయి. నిద్ర గాఢంగా వచ్చేస్తుంది. శరీరం సుఖనిద్రకి లోనవుతున్న హాయితో కూడిన మత్తు కళ్ళ మీదకి బరువైన మేఘంలా వచ్చి ఆవరించుకుంటుంది. ఆవుదూడ అరుపుతో మెలకు వచ్చింది. అంబా అంబా అని ఒకటే అరుపు. గదికి కిటికీ గది కిటికీ చువ్వల మధ్య ఎక్కి కూర్చొని పిచ్చుకలు ఒక్కటే గోల చేస్తున్నాయి. కళ్ళు తెరిచిన నేను ఉలిక్కిపడి లేచి కూర్చున్నాను. ఒక్క నిమిషం నాకు ఏదీ అర్థం కాలేదు. తర్వాత క్రమంగా అర్థమైంది. రాత్రి నేను ఈ ఊరు వచ్చానని, నా గదిలో మంచం మీద పడుకుని హాయిగా నిద్రపోయి లేచానని.
వెరీ గుడ్, లేచావా? ఇందాకొచ్చి చూశాను. నీ వరస చూస్తే పదింటి వరకు లేవవని అనుకున్నాను. తల తుడుచుకుంటూ లోపలికి వస్తూ అన్నాడు వత్సల్. అప్పుడే అతని స్నానం కూడా పూర్తయిపోయినట్టుంది. అత్తయ్య లేచిందా అని అడిగాను. ఆ, కాఫీ కూడా రెండుసార్లు తాగేసింది. అత్తయ్య హఠాత్తుగా గుర్తుకొచ్చింది. నేను రాత్రి మందు ఇస్తానని అన్నాను కానీ సందేహంగా చూస్తూ లేవలేదు అంతేనా, నేను ఇచ్చానులే, నువ్వు వెళ్ళి ముఖం కడుక్కొని కాఫీ కలిపితే నీతో పాటు నేను కూడా ఒక కప్పు తాగి వెళ్ళిపోతాను. ఓ ష్యూర్, బాత్రూంలోకి వెళుతూ అన్నాను. వంటింట్లోకి వచ్చాను. అక్కడ డికాక్షన్ రెడీగా ఉంది. పాలు కాచే ఉన్నాయి. అత్తయ్యలో ఒక ప్రత్యేకత ఉంది. ఇంటినంతా, అందులో వంట ఇల్లు అయితే మరీనో అత్యంత శుభ్రంగా ఉంచుతుంది. వత్సల్, పంచదార ఎక్కడా అరిచాను. అక్కడే ఉంది చూడు, కేక పెట్టాడు. లేదు, ఇక్కడ లేదు, సరిగ్గా చూడు, అక్కడే ఉంది. అబ్బబ్బా, వచ్చి కాస్త ఇవ్వు బాబు. కాసేపు అయిన తర్వాత వంటగదిలోకి వచ్చాడు. పక్క అల్మారాలో ఉన్న పంచదార డబ్బా తీసి అందించాడు. నన్నెందుకు లేపలేదు? నేను అత్తయ్యని చూసుకుంటాలే అని మొద్దులా నిద్రపోయాను. ఇప్పుడు అత్తయ్య ఇది తెలిస్తే మావాడు నాకే కాదు నీకు కూడా చాకిరీ చేసి ఇంకా అలసిపోయాడు అంటూ సాధిస్తుంది అని అంటూనే కెవ్వుమన్నాను. ఎందుకంటే నా నడుము మీద ఏదో ఆనింది. తిరిగి చూస్తే వత్సల్ రెండు చేతులు నా నడుము మీద ఆనించాడు. ఇదేమిటి అన్నాను. ఏమిటో నాకు తెలియదు మరి, నువ్వే కనుక్కో అన్నాడు. వదులు. వదులుతావా లేక ఈ పంచదార గుమ్మరించనా? డబ్బా చెయ్యి ఎత్తి పట్టుకున్నాను. నీ ఇష్టం. ఇదిగో గుమ్మరిస్తున్నా. ఈసారి పదెకరాలు చేరుకునే ఈసారి పదెకరాలు చెరుకునే వేశాము. పంచదార పారబోసుకున్నా మనకి పెద్ద నష్టమేం లేదు అన్నాడు. నేను డబ్బా వంపి అతని నెత్తి మీద కాస్త గుమ్మరించాను. అబ్బే, అతను లక్ష్య పెట్టలేదు. నాకే ప్రాణం ఒప్పలేదు. తినుబండారాలు వ్యర్థం చేయకండి అని బట్టల మీద వ్రాసి నేను, జ్వాల, సుదేష్ణ, సుప్రియ, లలిత మా ఇంటావిడ కూతురు పెళ్ళికి అట్టలు పుచ్చుకున్న సంగతి గుర్తుకొచ్చింది. వత్సల్ నన్ను దగ్గరికి తీసుకోలేదు. అతనే నా దగ్గరికి వచ్చాడు. నా రెండు భుజాల మీద చేతులు ఆనించి, ఇంట్లో ఇలా నీ అరుపులు వింటూ ఉంటే నాకు ఎంత హాయిగా ఉందో తెలుసా సౌ, నువ్వు లేకపోతే ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంటుంది, నాకు బావుండదు, ఇక నేను భరించలేను కూడా. అతని మనసులో బాధ నాకు బాగానే అర్థమవుతుంది. నేను ఇంట్లో లేని వెలితి అతను బాగా అనుభవం చెందుతున్నాడు. కానీ మరి నా సంగతి ఏమిటి? జ్వాల ప్రక్కన ఉంటే ఏ మనిషికి తనని గురించిన ఆలోచన తనకి అస్సలు రానే రాదు. జ్వాల మాటలు వింటాము, జ్వాల చూడమన్న దిక్కు దిక్కువైపే చూస్తాము. జ్వాల చెప్పే ఆశలే మన ఆశయాలవుతాయి. అంత తీక్షణత ఉంది ఆమె వ్యక్తిత్వంలో. బయట ఎవరో వత్సలని పిలవటం వినిపించింది. వత్సల్ నన్ను వదిలేశాడు. అతను వెళ్తూ రెండు కాఫీ అని చెప్పి వెళ్ళాడు. నేను కాఫీ కలిపి రెండు కప్పులు తెచ్చాను. వరండాలో పచ్చటి శరీర ఛాయతో నడి వయసు దాటి చెంపలు నెరిసిన బట్టతలగా ఉన్న ఒక ఆయన నడివయసు దాటి చెంపలు నెరిసిన బట్టతలగా ఉన్న ఒక ఆయన కూర్చొని ఉన్నాడు. వత్సల్ పరిచయం చేశాడు. సౌ, వీరు మిస్టర్ దేశాయ్, మఠం కడుతున్నారని చెప్పానే, దాని కమిటీ సెక్రటరీ. నేను నమస్కరించాను. ఆయన బాగా చదువుకున్న మనిషి. ఆరు భాషలు క్షుణ్ణంగా మాట్లాడటం రాయటం వచ్చంట. ఆయన కూర్చున్నంతసేపు వత్సల్ని ప్రశంసిస్తూనే ఉన్నాడు. కుర్రాడు ఒక అనర్ఘరత్నం. అతని పట్టుదల, కృషి, అమిత భాషత్వం, ఇలాంటి కుర్రవాళ్ళు ఒక పది మంది నా చేతిలో ఉంటేనా నేను ఎన్నో గొప్ప పనులు చేయగలను అని అన్నాడు. వత్సల్ మంచితనం గురించి, సామర్థ్యం గురించి ఈ విధంగా కొంతమంది ప్రశంసించగా వినటం నాకు అలవాటే. ఆ పూట వంట నేనే చేశాను. అత్తయ్యకి అన్నం కలిపి తెచ్చి తినిపించాను. నేను తినిపిస్తూ ఉంటే మధ్యలో అత్తయ్య నా చేయి పట్టుకొని నా భుజానికి తల ఆంచి ఏడ్చేసింది. సౌ, నువ్వు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోనని మాటివ్వు అంది. అదేమిటత్తయ్యా అన్నాను. ఏమో నాకు తెలియదే అమ్మా, నువ్వు వాడు సంతోషంగా ఉండాలని చూ సంతోషంగా ఉంటే చూడాలని నా కోరిక. నువ్వేమో అక్కడెక్కడో, వాడేమో ఇక్కడ. మీ ఇద్దరూ ఇలా విడిగా ఉండొద్దు, పెద్దదాన్ని చెప్తున్నాను. ఏమిటమ్మా? అప్పుడే ఇంటికి వచ్చిన వత్సల్ లోపలికి వస్తూ అడిగాడు. ఏం లేదురా, ఏం లేదు అంది. ఆ రాత్రి అత్తయ్య పాతిక వేలు నా చేతిలో పెట్టింది. నీ చెవులకి రవ్వల దుద్దులు చేయించాలని అప్పుడప్పుడు కాస్త కాస్త తీసి ఇలా పక్కన ఉంచాను. నువ్వు నీ పుట్టినరోజుకు వచ్చేటట్టుగా కొనుక్కో అంది. నేను అది తెచ్చి వత్సల్కిచ్చేశాను. నాకు నగలు అంతగా ఇష్టం ఉండవని నీకు తెలుసుగా. అసలు అవి అంత డబ్బు పెట్టి కొనటం శుద్ధ దండగా అని నా అభిప్రాయం. నువ్వు దేనికైనా వాడుకో అన్నాను. నాకేం వద్దు అమ్మా, నీ పుట్టినరోజుకిచ్చింది, నీ ఇష్టం అని అన్నాడు. నేనెక్కడ దాచెను? ఏ, నీకు బీరువా లేదా ఏమిటి? అసలు ఇంతవరకు ఎప్పుడైనా నా డబ్బు అంటూ నాకు ఏదైనా ఉందా? అసలు ఆ అవసరం నాకేమైనా వచ్చిందా? రాలేదులే, ఉండని, నాకేమైనా అవసరం వస్తే నేనే అడిగి తీసుకుంటాలే అన్నాడు. నేను డబ్బు తెచ్చి బీరువాలో పెట్టి దాచాను. వత్సల్ కొత్తగా మోటార్ సైకిల్ కొన్నాడు. దాని మీద నన్ను రామకృష్ణ మఠం వారు ప్రార్థనా మందిరం కట్టే చోటుకు తీసుకుని వెళ్ళాడు. బాపురే, ఎంత పెద్ద భవనం! ఎన్నింటికో పునాదులు వేసి ఉన్నాయి. దాదాపు ఇరవై ఎకరాలు. చాలా బాగుంది. అప్పుడే కొన్ని మొక్కలు వేశారు. దేశాయ్ గారు స్వయంగా దగ్గరుండి పేరు పేరున ఆ భవన సముదాయం గురించి చెప్పారు. నేను ఆసక్తిగా విన్నాను. అక్కడి నుంచి వచ్చేటప్పుడు మామిడి తోపు మీదుగా రావాలి. అక్కడ ఆగాము. వెంట తెచ్చిన బిస్కెట్లు తిని కాఫీ తాగాము. తోటలో ఒక చెట్టుకు ఉయ్యాల వేసి ఉంది. నేను దాని మీద కూర్చొని ఊగాను. ఆ చల్లటి గాలి, ఆ పచ్చదనం, దూరంగా పారే పంట కాలువ కళ్ళకి హాయిగా, మనస్సుకి ప్రశాంతంగా అనిపించింది. రెండు రోజుల తర్వాత మధ్యాహ్నం వేళ నేను నిద్రలేచి అత్తయ్య దగ్గరికి వచ్చాను. అత్తయ్య, ఇదిగోనే అమ్మ, ఉత్తరం వచ్చింది నీకు అంటూ దిండు క్రింద నుంచి తీసిచ్చింది. నేను నా గదిలోకి వచ్చి చదువుకున్నాను. అది జ్వాల రాసింది. అందులో ఇలా ఉంది. చిట్టి తల్లి, నువ్వు అక్కడికి వెళ్ళి మా సంగతి మర్చిపోయినట్టున్నావు. ఇక్కడ షాపు ఒకటి అద్దెకు వచ్చింది. నువ్వు చూసి ఓకే అంటే కానీ నాకు తృప్తిగా ఉండదు. శ్రీనగర్ నుంచి చాచాజీ తెలిసిన వారు వస్తూ ఉంటే వారితో చీరలు షాల్స్ పంపేశాడు. మనం త్వరగా షాపును ప్రారంభించాలి. నీకోసం వేయి కళ్ళతో మేము ఎదురు చూస్తున్నాము. ఇట్లు నీ జ్వాల. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. నేను వచ్చినప్పటికంటే ఇప్పుడు ఎంతో హాయిగా ఉంది. అత్తయ్య బాగానే కోలుకుంటుంది. వత్సల్కి ఊపిరాడని పని ఉన్నా ఏదో విధంగా టైం దొరికించుకొని నాతో గడుపుతున్నాడు. ఒక్కోసారి నన్ను వెంట పొలానికి తీసుకొని వెళ్ళేవాడు. ఈసారి ఎందుకో నేను హైదరాబాద్ వెళతాను అనటానికి నాకు కాస్త జంకే కలిగింది. కానీ ఏ దేవుళ్ళు నన్ను పైనుంచి ఆశీర్వదించారో కానీ ఆ రోజు మధ్యాహ్నం మంచం మీద కూర్చొని అత్తయ్యకి తల దువ్వి చుట్ట చుడుతూ ఉంటే ఆవిడ, నువ్వు హైదరాబాద్ ఎప్పుడు వెళ్తున్నావు అని దుద్దులు ఆర్డర్ ఇచ్చిరా, సుప్రియ వాళ్ళ అమ్మకు తెలిసిన కంసాలి దగ్గరికి వెళ్ళు, ఆవిడ మరిది భార్యకి చేయించగా చూశాను, వజ్రాలు కట్టడం ఆ పనితనం చాలా బాగుంది. ఈ కాలు నొప్పి వెధవదొకటి వచ్చి పడింది, లేకపోతే నేనే వచ్చేదాన్ని నీ వెంట. వచ్చే సంవత్సరానికైనా కాసుల పేరు వడ్డానం చేయించగలనో లేదో. ఆడదానికి ఇల్లు భూములు ఉంటే ఏం సంబరం, ఒంటిన వేసుకుని చూసుకోలేదుగా, నగలుంటేనే సంతోషం, మరి పెట్టుకుని ఆనందించొచ్చు, పది మందిలో గౌరవం కూడా. వాడసలు నా చేతికి డబ్బే అందనివ్వడు. ఏ కాస్త అయినా వస్తే ఈ పక్క పొలం ఆ పక్క తోట అంటూ బేరాలు మొదలు పెడతాడాయే. ఉన్నది మనకి చాలదా ఏమిటి? ఆవిడ సనుగుడు నేను ఆనందంగా విన్నాను. మర్నాడు నేను హైదరాబాద్ బయలుదేరుతూ ఉంటే ఇదేమిటి అన్నాడు వత్సల్. అత్తయ్య తనే కల్పించుకుంది. నేనే వెళ్ళమన్నాన్రా, పుట్టినరోజు దగ్గరికి వస్తుంది, రవ్వల దుద్దులు కొనుక్కోమన్నాను, నువ్వు కూడా వెళ్ళరాదు? నేనా? నాకు ఈ పూట తీరికెక్కడిది అన్నాడు. వత్సల్ మోటార్ సైకిల్ మీద నన్ను తీసుకుని వచ్చి స్టేషన్ దగ్గర దింపాడు. నీ కాలులో ఏదైనా సుడి ఉందేమిటి? లేకపోతే ఏమిటిది, ఎప్పుడు నీకు ప్రయాణాలే అన్నాడు. నువ్వు కూడా వస్తే పోయేది అన్నాను. రావాలని ఉంది కానీ పనులు అన్నాడు. నేను త్వరగానే వస్తానని చెప్పాను. నా జీవితంలో సగభాగం ఈ రైల్వే స్టేషన్లో నిన్ను దింపటానికి, వస్తానంటే వచ్చి ఎదురు చూడటానికి సరిపోయేటట్టుగా ఉంది అన్నాడు. నేనేం జవాబు చెప్పలేదు. వెళుతూ వెళుతూ ఆ గంభీరత్వం దేనికి, కాస్త నవ్వకూడదు అన్నాను. నేను నవ్వాను. గుడ్ మెచ్చుకున్నాడు. అది నువ్వు తిరిగి వచ్చే వరకు నాకిచ్చిన టానిక్ అన్నమాట అన్నాడు. రెండు రోజుల్లో తిరిగి వచ్చేస్తానని నమ్మకంగా చెప్పి బయలుదేరాను. మరి ఆ తర్వాత ఏం జరిగింది ఆరవ భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.